ఒకవైపు అల్లు అర్జున్ చేసినటువంటి తీరుపైన ప్రజల్లో ఒక రకమైనటువంటి అసహ్యమైనటువంటి భావనతోటి ఈరోజు ప్రజలందరూ కూడా స్పందిస్తా ఉంటే, ఇంకొక వైపు అల్లు అర్జున్ ను సమర్థిస్తున్నటువంటి BRSParty యొక్క క్యాడర్ మనం చూస్తా ఉన్నాం. కాంగ్రెస్ కు క్రెడిట్ పోతుందో అనేటువంటి ఉద్దేశంతో మొత్తానికి అల్లు అర్జున్ వెనకేసే ప్రయత్నంలో భాగంగా ఈరోజు ఏ విధంగానైనా ఈరోజు ఈ అధికార పార్టీని బ్లేమ్ చేయాలనేటువంటి కోణంలో ఈరోజు కేటీఆర్ తన అనుయాయులతో కలిసి ఒక కుట్ర పన్నెండు ఓయూలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులను ఈరోజు ఉసిగొల్పి ఈరోజు అల్లు అర్జున్ ఇంటిపైన దాడి చేపించే ప్రయత్నం చేసిండు కేటీఆర్. దానిపైన మళ్ళీ దుష్ప్రచారం కూడా ఏం జరుగుతుందో చూడాల్సిన అవసరం అయితే ఉంది మిత్రులారా. ఇది అల్లు అర్జున్ ఇంటిపైన దాడి చేసిన సంబంధించినటువంటి వ్యక్తులలో ఈయన ఒకడు. ఈయన ఎవరే అంటే BRS పార్టీలో ఉన్నాడు, అది కేటీఆర్ తోటి ఉన్నటువంటి వ్యక్తి. అయితే దీన్ని గతంలో రేవంత్ రెడ్డితో దిగిన ఫోటోను పెట్టేసి ఈ రోజు సోషల్ మీడియాలో చాలా ప్లాన్డ్ గా ఈరోజు దీన్ని ఆర్గనైజ్ చేసి చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే ఈ దాడి చేపించడం, ఈ దాడి జరగడానికంటే ముందు ఒక ఏసీపీ, సస్పెండెడ్ ఏసీపీ ఎవరైతే ఉన్నారో విష్ణు, ఆయన ప్రెస్ మీట్ పెట్టాడు. అసలు ఆ యొక్క ఇన్వెస్టిగేషన్ సంబంధించినటువంటి ఆఫీసర్ కావచ్చు, లేదు కనీసం ఏమన్నా ఆయనకి ఏమైనా పోలీస్ సంఘంతో ఏమైనా అనుబంధం ఉందంటే అది లేదు. సస్పెండెడ్ ఏసీపీ ఎలాంటి పోలీస్ డిపార్ట్మెంట్ పర్మిషన్ లేకుండా ఈరోజు అక్కడికి వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టి ఏదో పోలీస్ డిపార్ట్మెంట్ విచారణ ఏ విధంగా జరిగిందో అల్లు అర్జున్ ను ఉరికించి కొడతా అనుకుంటా ఇంకేదో మాటలు మాట్లాడుతా ఉన్నాడు. ఆయనకి ఏం అవసరం ఆయన విష్ణు అనేటువంటి ఏసీపీకి? మీరు కేటీఆర్ ఎంత ఇస్తే ఈరోజు ప్రెస్ మీట్ పెట్టిరో ఈరోజు ప్రజలు చెప్పాలి. మీరు సస్పెండెడ్ ఏసీపీ మళ్ళా అంటే ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి ఈరోజు మీరు కేటీఆర్ దగ్గర ఎంత ముడుపులు తీసుకున్నారో ప్రజలు చెప్పాల్సిన అవసరం అయితే ఉంటది.